నేను ఇప్పుడు కట్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. నా దగ్గర కొంతమంది అడిగిన డౌటు మీకు అందరికీ షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. అయితే నెక్ ప్రాపర్టీ ఇది ఫ్రంట్ పార్ట్ అండి. నేను బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకున్న ఫ్రంట్కి వచ్చేసరికి గుర్తొచ్చింది, మీకు వీడియో షేర్ చేయాలనిపించింది, షేర్ చేస్తున్నాను. అయితే నెక్ అనేది ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ అండి. ఫ్రంట్ ఓపెన్ అంటే మనము ఈ ఖర్చు కోసము ఇది వదిలిపెడితే మిగిలింది ఎంత ఉంది అని అంటే ఇక్కడ స్ట్రేట్గా నెక్ దగ్గరకు వచ్చేసరికి నాకు ఇక్కడ రెండు పావు ఇంచులు ఉంది. రెండు పావు ఇంచుల దగ్గరనైతే నేను చిన్నగా వీల్ మార్క్తో గీరిన చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. ఇక్కడ ఇక్కడ వీల్ మార్క్తో అయితే గీరి పెట్టుకున్నాను. ఇక్కడ రెండు పావు ఇంచులు అవుతుందండి నెక్. అయితే కట్ వర్క్ కట్ చేసుకుంటప్పటికి పేపర్ క్యాన్వాస్ కట్ చేసేటప్పటికి మనం ఇప్పుడు రెండు పావు ఇంచుల దగ్గరనే మార్క్ చేసుకొని ఇట్లా మార్క్ చేసుకొని, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ అనేది ఇక్కడ పేపర్కి చివరన మనం స్టిచ్చింగ్ అయితే వేసుకొస్తాం. ఈ లోపలికి కాకుండా ఈ అంచుల మీదుగా ఈ మరీ క్లాత్ పైన పడకుండా అటు మరీ లోపలికి వెళ్ళకుండా కరెక్ట్గా ఈ మనం కట్ వర్క్ ఏదైతే కట్ చేసుకున్నామో ఆ అంచుల మీదనే స్టిచ్చింగ్ పడేటట్టు అయితే కుట్టుకుంటూ వస్తాం కదా. అట్లా కుట్టుకుంటూ వచ్చినప్పుడు ఈ రెండు పావు ఇంచుల దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలనా, లేదంటే రెండున్నర ఇంచులు అంటే మనం పావు కుట్టుకు మనమైతే షోల్డర్ దగ్గర నెక్ దగ్గరికి అయితే మనం పావు కుట్టు మందం అయితే వదిలిపెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఇట్లా పెట్టుకోవాలన్నా అని చాలా వరకు అయితే ఉన్న డౌట్ అండి. కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు ఒకవేళ మనం రెండున్నర ఇంచుల దగ్గర స్టార్ట్ చేసినాం అనుకోండి, ఇలా రెండున్నర ఇంచుల దగ్గర స్టార్ట్ చేస్తే ఒక పావు ఇంచు మట్టుకి మనకి రౌండింగ్ అనేది బయటకు వస్తుంది. చూడండి, ఇక్కడ మనం నేను తీసుకున్నది మొత్తం హాఫ్ ఇంచు వరకు తీసుకుంటా అన్నట్టు. ఇక్కడ రెండు పావు ఇంచులకి ఒక పావు కుట్టు మందం బయటకు వస్తుంది, ఒక పావు కుట్టు మందం లోపలికి వెళ్తుంది. అంటే రెండున్నర ఇంచులు తీసుకోవాలి. రెండున్నర ఇంచులు తీసుకుంటే మనకి ఈ రౌండింగ్ అనేది కరువు అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు మళ్ళీ మనం ఈ లోతు అనేది ఇప్పుడు మనం కరువు దగ్గర నుంచి ఈ లోతు అవుతుంది కదా, ఈ లోతు అనేది మనము రెండు పావు ఇంచుల దగ్గరనే తీసుకుంటే ఇట్లా వస్తుంది, ఈ రౌండ్ అనేది ఇట్లా వస్తుంది, అంటే మూసుకొచ్చినట్టు అవుతుంది బ్లౌజు. ఇట్లా కాకుండా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఒకవేళ ఈ కరువు వద్దు అని అనుకుంటే మాత్రం నార్మల్గా మనం బ్లౌజ్ ఏ రకంగా అయితే స్టిచ్ చేస్తామో అదే రకంగా మనకు షోల్డర్ కానీ డీప్ నెక్ డీప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకోండి. ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారేమో, నన్ను అడిగిన వాళ్ళకు ఈ డౌట్ అయితే క్లియర్ చేసిన అనుకుంటున్నానండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.